Good morning leaders. నిన్న ఒక లెంతీ వీడియో చేశాం కదా, ఆన్లైన్లో ఆర్డర్ ఎలా చేయాలి అనేది. ఫోర్ మంత్స్ ఆర్డర్ ఎలా చేయాలనేది నిన్న చూసాము. ఈరోజు ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోలో ఫిఫ్త్ మంత్ ఓచర్ వస్తుంది కదండి మనకి. ఫోర్ మంత్స్ కొన్నందుకు గాను ఫిఫ్త్ మంత్ మనకు వచ్చే ఫ్రీ ప్రొడక్ట్స్ ఓచర్ అనేది ఎలా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. నేను పెట్టుకుంటున్నాను ఆన్లైన్లో. నాకు కావాల్సినవి ముందే కార్డులో యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు బిల్ అనేది తక్కువగా అయింది కాబట్టి దీనికి ఒక ఫోర్ సోప్స్ అట్లా ఏదన్నా యాడ్ చేసుకుందాము. కరెక్ట్గా టూ థౌజండ్ నుంచి two thousand five hundred fifteen rupees below ఉంటేనే, బిట్వీన్కి two thousand to two thousand five hundred between ఉంటేనే మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుందండి, లేకపోతే ఓచర్ యూజ్ అవ్వదు. దీనికి ఈ ఓచర్ యూజ్ చేసుకుంటే extra three thousand hundred P V complete చేస్తామంటే కనుక ఓచర్ తీసుకోదండి ఇక్కడ ఆన్లైన్లో. కేవలం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లోపు బిల్ అయితే ఈ ఓచర్ ఇక్కడ యూజ్ అవుతుంది. దీంతో పాటుగా త్రీ హండ్రెడ్ పీవీ చేసుకుంటాను అంటే కనుక స్టాక్ పాయింట్కి వెళ్ళాల్సిందేనండి. చూడండి, ఇక్కడ నాకు టూ థౌజండ్ అయింది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ నేను ఒక టూ సోప్స్ తగ్గించాను, బిల్లు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఓచర్కి వెళ్దాము. ఐటమ్స్ అన్నీ కార్ట్లో యాడ్ చేసుకొని బిల్లు చూసుకోండి ఫస్ట్, తర్వాత ఇదిగో ఓచర్ కాపీ తీసుకోండి. ఇప్పుడు కార్ట్లోకి వెళ్ళాము, మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుందాం ఆర్డర్. మనం ఇప్పుడు already fifth month free voucher తీసుకుంటున్నాం కాబట్టి దీనికి వచ్చేసి ప్రమోషన్ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేది రావండి. ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు వా ఈ ఓచర్కి ఏ ఫ్రీ ప్రొడక్ట్స్ రావు ఇక్కడ ఆన్లైన్లో. చిన్న కూపన్ అప్లై అయిపోయింది ఆన్లైన్ ఆర్డర్. ఫిఫ్త్ మంత్ కూడా నేను స్టాక్ పాయింట్కి వెళ్ళే పని లేకుండానే నా ఫ్రీ ఓచర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్రీ ప్రొడక్ట్స్ అనేది రావండి, ప్రొసీడ్ చేసుకోవటమేను. చూడండి, ప్రమోషన్ అప్లై అవ్వదని వచ్చేసింది. ఇక ప్రొసీడ్ చేసేసుకుంటే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను, హోమ్ డెలివరీ పెట్టుకున్నాను, స్టాక్ పాయింట్ పికప్ కాదు, హోమ్ డెలివరీ పెట్టుకున్నా. ఇది నాకు ఒక ఫోర్ డేస్లో డెలివరీ వస్తుందండి. సక్సెస్ఫుల్లీ నా ఆర్డర్ కంప్లీట్ అయిపోయిందండి. మెసేజ్ కూడా వచ్చేసింది.